మన హీరోయిన్ల ఫస్ట్ మూవీ ఏది, ఏది హిట్టు, ఏది ఫట్టు ఇప్పుడు చూద్దాం. అంతకన్నా ముందు దయచేసి వీడియో లైక్ అండ్ షేర్ చేయండి. మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరో కామెంట్ చేయండి. మన Sweety Anushka Shetty first movie super. రెండు వేల ఐదులో వచ్చిన నాగార్జున హీరోగా నటించిన ఈ మూవీ ఫ్లాప్ అయింది. Kajal Aggarwal first movie Lakshmi Kalyanam. రెండు వేల ఏడులో వచ్చిన కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన ఈ మూవీ హిట్ అయింది. Milky beauty Tamannaah first movie వచ్చేసరికి శ్రీ. రెండు వేల ఐదులో మంచు మనోజ్ హీరోగా వచ్చిన ఈ మూవీ ఫ్లాప్ అయింది. పూజా హెగ్డే ఫస్ట్ మూవీ ఒక లైలా కోసం. రెండు వేల పదైదులో నాగ చైతన్య హీరోగా నటించిన ఈ మూవీ ఫ్లాప్ అయింది. సమంత ఫస్ట్ మూవీ ఏ మాయా చేశావే. రెండు వేల పదిలో మాజీ భర్త నాగ చైతన్య హీరోగా నటించిన ఈ మూవీ సూపర్ హిట్ అయింది. రష్మిక మందన్న ఫస్ట్ మూవీ వచ్చేసరికి కిరిక్ పార్టీ. రెండు వేల పదహారులో రక్షిత్ శెట్టి హీరోగా వచ్చిన ఈ మూవీ కన్నడలో ఆల్మోస్ట్ ఇండస్ట్రీ హిట్ అయింది. శృతి హాసన్ ఫస్ట్ మూవీ అనగనగా ఓ ధీరుడు. రెండు వేల పదకొండులో సిద్ధార్థ్ హీరోగా వచ్చిన ఈ మూవీ ఫ్లాప్ అయింది. శ్రీలీల ఫస్ట్ మూవీ కిస్. రెండు వేల పద్దెనిమిదిలో విరాట్ హీరోగా వచ్చిన ఈ మూవీ రిజల్ట్ మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి.